పీటల మీద చెర్రీ, భూమి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. చెర్రీ ఇక భూమికి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీ మెల్లో తాళి కట్టను, ఈ పెళ్లి ఆపేస్తాను అని చెర్రీ భూమికి చెప్తాడు. అది గుర్తు చేసుకుంటూ పెళ్లి ఎల్లి ఆపాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య భూమిని తప్ప ఇంకెవరిని కూడా పెళ్లి చేసుకోను అని నాకు ఇంతకు ముందే చెప్పాడు. ఇప్పుడు కనుక నేను భూమిని పెళ్లి చేసుకుంటే ఇద్దరి జీవితం కూడా నాశనం అయిపోతుంది అని చెర్రీ బాధపడిపోతూ ఉంటే ఇంతలో పంతులు గారు తాళిబొట్టు ఇస్తూ ఉంటారు. చెర్రీ ఇక అలానే పరధ్యానంగా ఉండడంతో మీరా అరే చెర్రీ తాళి తీసుకోరా అని అంటూ ఉంటుంది. ఇక చెర్రీ ఆ మంగళసూత్రం తీసుకుంటాడు. ఇక అందరూ కూడా దీని పెళ్ళి అయిపోతుంది అని అపూర్వ వాళ్ళు సంతోషపడిపోతూ ఉంటారు. గగన్ కూడా అక్షింతలు వేయడానికి రెడీ అవుతూ ఉంటాడు. చెర్రీ తాళిబొట్టు తీసుకుని ఇక భూమి మెడలో కడుతున్నట్టుగా పెట్టేసరికి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. ఉన్నట్టుండి చెర్రీ భూమి మెడలో నుంచి మంగళసూత్రం తీసి ఇక నక్షత్ర మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. నక్షత్ర చాలా షాక్ అయిపోతూ ఏ చెర్రీ ఏం చేస్తున్నావు, వదులు వదులు అని అంటూ ఉంటుంది. అయినా కానీ చెర్రీ మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక భూమి షాక్ పైకి చూసేసరికి చెర్రీ నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. అది చూసి గగన్, అపూర్వ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక శరత్ చంద్ర ఫోన్ మాట్లాడి ఇటుగా చూసేసరికి నక్షత్ర మెడలో చెర్రీ మూడు ముళ్ళు వేస్తాడు. అది చూసి అందరూ కూడా షాక్లో ఉండిపోతారు. ఇక ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.